Nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బత్తిన లక్ష్మణ్ శేఖర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులుగా కోట్లపాటి వెంకటేశ్వర్లు, జిల్లా చైర్మన్గా బత్తిని లక్ష్మణ శేఖర్, జిల్లా అధ్యక్షునిగా చౌటూరు సీనయ్య, ప్రధాన కార్యదర్శి సురేంద్ర, కోశాధికారి బుజ్జయ్య పదిహేను మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యనాదుల సంక్షేమం కోసం ప్రభుత్వం నుంచి లభించే రాయితీల కొరకు, యనాదుల జీవనశైలి మార్పు కొరకు కృషి చేస్తామని, యనాదుల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల యనాదుల నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడిగాను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గాను పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల కాలంలో కొంతకాలం నుంచి జిల్లా కమిటీలో అంతా పాత సభ్యత్వం అయిపోయింది. అందుకనే కొత్త యూత్ కలిసి వచ్చున్నారు. వాళ్ళని వాళ్ళతో కమిటీ వేసి ఇంకొద్దిగా ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అధ్యక్ష, ప్రధాన ప్రధాన కార్యదర్శి, చైర్మన్, అలాగే కోశాధికారి పోస్టులు నియామకం ఇంకా జరుగుతుంది, ఇంకా జరగలేదు. గౌరవాధ్యక్షులు మాత్రం ముందుగా మన కోట్లపాటి వెంకటేశ్వర గారు అనుకున్నాం. మిగతా పేర్లు త్వరలో మళ్ళా తెలుపుతాం.
చౌటూరు సినయ్య. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం nellore జిల్లా ఏపీ యానాదుల సంక్షేమ సంఘం నూతన కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ కమిటీలో గౌరవ అధ్యక్షులు మరియు అధ్యక్షులు, చైర్మన్, ప్రధాన కార్యదర్శి, ట్రెజరీని ఎన్నుకోవడం జరిగింది. మరియు సభ్యులను కూడా పూర్తి ఫిల్లో ఎన్నుకోవడం జరిగింది. దీనికి ఈ కొత్త కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొన్ని నియమాలను కూడా మేము ఈ నూతన కమిటీ ఏర్పాటు చేసింది. మొదట ప్రాధాన్యత చదువుకి ఇవ్వడం జరిగింది. రెండో ప్రాధాన్యత సభ్యత్వం చేసిన ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున వారికి అనివార్యం జరిగితే ఇవ్వటం జరుగుతుంది. మరియు చదువుకున్న పదో తరగతి చదివిన చదువుతున్న పిల్లలు ఆరు వందల మార్కులు సంపాదించితే, ఆరు వందల నుండి ఐదు వందల యాభై మార్కులు కానీ సంపాదిస్తే వారికి వారి చదువుతూ ఇంటర్మీడియట్ చదువుకోవడానికి కొంత ఆర్థిక సహాయాన్ని మా ఏపీ యానాదుల సంక్షేమ సంఘము ఇవ్వటానికి నిర్ణయించింది. అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం నుంచి మా యానాదులకి రాని వెడల ఈ ఏపీ యానాదుల సంక్షేమ సంఘం కోరుకోడుతా ఉందని తెలియజేస్తూ ఉన్నాను.